IPL 2019 సీజన్లో రాయల్ ఛాలెంజర్స్ బెంగళూరు మరో విజయాన్ని నమోదు చేసింది. చిన్నస్వామి వేదికగా కింగ్స్ ఎలెవన్ పంజాబ్తో జరిగిన మ్యాచ్లో ఆర్సీబీ 17 పరుగుల తేడాతో విజయం సాధించింది. ఈ విజయంతో ఈ సీజన్లో ఆర్సీబీ తన ప్లే ఆఫ్ ఆశలను సజీవంగా ఉంచుకుంది. ఇక ఆర్సీబీ నిర్దేశించిన 203 పరుగుల విజయ లక్ష్యంతో బరిలోకి దిగిన కింగ్స్ ఎలెవన్ పంజాబ్ నిర్ణీత 20 ఓవర్లలో 7 వికెట్లు నష్టపోయి 185 పరుగులకే పరిమితమైంది. చేతులలో kl rahul 27 బంతుల్లో 42, chris gayle 10 బంతుల్లో 23 పరుగులతో పంజాబ్కు చక్కటి శుభారంభాన్నిచ్చారు. ఆ తర్వాత క్రీజులోకొచ్చిన mayank agarwal 21 బంతుల్లో 35 పరుగులతో రాణించారు. david miller 25 బంతుల్లో 24 పరుగులతో పర్వాలేదనిపించారు. అయితే వీరిద్దరూ అవుట్ అయిన తర్వాత క్రీజులోకొచ్చిన నికోలస్ పూరన్ 28 బంతుల్లో 46 పరుగులతో చెలరేగాడు. ఈ మ్యాచ్లో పూరన్ బ్యాటింగ్ చూసి ఆర్సీబీ ఓటమి ఖాయమని అనుకున్నారంతా. అయితే అందుకు కారణం 3 ఓవర్లలో ఆర్సీబీ విజయానికి కావలసిన పరుగులు 36. అయితే చివరి 3 ఓవర్లను ఆర్సీబీ బౌలర్లు కట్టుదిట్టంగా వేయడంతో 17 పరుగుల తేడాతో విజయం సాధించింది. ఈ సీజన్లో ఆర్సీబీకి ఇది మూడో విజయం కావడం విశేషం. అయితే పంజాబ్తో జరిగిన మ్యాచ్లో ఏబీ డివిలియర్స్ 43 బంతుల్లో 82 పరుగులతో రాణించడంతో టాస్ ఓడి తొలుత బ్యాటింగ్కు దిగిన రాయల్ ఛాలెంజర్స్ బెంగళూరు నిర్ణీత 20 ఓవర్లలో 4 వికెట్లు కోల్పోయి 202 పరుగులు చేసింది. దీంతో పంజాబ్కు 203 పరుగుల విజయ లక్ష్యాన్ని నిర్దేశించింది. మ్యాచ్ ఆరంభంలోనే జట్టు స్కోరు 35 పరుగుల వద్ద కెప్టెన్ విరాట్ కోహ్లీ వికెట్ను కోల్పోయింది. ఆ తర్వాత క్రీజులోకి వచ్చిన ఏబీ డివిలియర్స్ తో కలిసి మరో ఓపెనర్ పార్థివ్ పటేల్ నిలకడగా ఆడుతూ స్కోర్ బోర్డును పరిగెత్తించారు. వీరిద్దరూ దూకుడుగా ఆడటంతో పవర్ ప్లేలో ఆర్సీబీ 70 పరుగులు చేసింది. ఆ తర్వాత జట్టు స్కోరు 71 పరుగుల వద్ద పార్థివ్ పటేల్ మురుగన్ అశ్విన్ బౌలింగ్లో అశ్విన్ కు క్యాచ్ ఇచ్చి పెవిలియన్ కు చేరాడు. ఆ తర్వాత క్రీజులోకి వచ్చిన మోయిన్ అలీ, అక్షదీప్ నాథ్ వికెట్లను వెంట వెంటనే కోల్పోవడంతో ఆర్సీబీ స్కోరులో వేగం తగ్గింది. ఈ సమయంలో క్రీజులోకి వచ్చిన marcus stoinis తో కలిసి డివిలియర్స్ ఇన్నింగ్స్ ను చక్కదిద్దాడు. ఈ క్రమంలోనే డివిలియర్స్ హాఫ్ సెంచరీ సాధించాడు. ఆ తర్వాత డివిలియర్స్ చెలరేగాడు. బౌండరీలే లక్ష్యంగా బ్యాటింగ్ ను కొనసాగించాడు. మరోవైపు స్టోయినిస్ నుంచి చక్కటి సహకారం లభించడంతో ఆర్సీబీ నిర్ణీత 20 ఓవర్లలో 4 వికెట్లు కోల్పోయి 202 పరుగులు చేసింది. చివరి 2 ఓవర్లలో ఆర్సీబీ 48 పరుగులు చేసింది. సో ఇలా మొత్తానికి చిన్నస్వామి వేదికగా కింగ్స్ ఎలెవన్ పంజాబ్తో జరిగిన మ్యాచ్లో ఆర్సీబీ 17 పరుగుల తేడాతో విజయం సాధించి ఈ సీజన్లో తన ప్లే ఆఫ్ ఆశలను మాత్రం అలాగే సజీవంగా ఉంచుకుంది.